Hello friends, AP ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాల్లో ఎంత పెద్ద స్టారో మనకు తెలిసిందే. అయితే ఆయన సినిమాలకు సోలో రిలీజులు దక్కడం లేదు. ఈ ఏడాది 2 సినిమాలు ఉన్నాయి రిలీజ్కి. ఒకటి ఏంటంటే హరిహర వీరమల్లు, చాలా కాలం నుంచి అది షూటింగ్ జరుపుకుంటుంది. రకరకాల కారణాలు, ఏపీ పాలిటిక్స్లో పవన్ బిజీగా ఉండడం, ఎలక్షన్స్ ఇవన్నీ కలిసి ఆ సినిమాని బాగా డ్రాక్ చేశాయి. దాంతోపాటుగా పవన్ అభిమానులు అత్యంత ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్న సినిమా OG. ఇవి రెండు కూడా ఈ ఏడాది రిలీజ్ అవుతున్నాయి. నిజానికి ఎంత ఎక్స్పెక్టేషన్స్ వస్తున్న సినిమాలకి సోలో రిలీజ్ ఇచ్చేస్తారు. వేరే నిర్మాతలు తమ సినిమాలను పోటీలో పెట్టరు. పవన్ కళ్యాణ్ అని కాదు, పవన్ కళ్యాణ్, ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు ఇలాంటి పెద్ద స్టార్స్ సంబంధించిన సినిమాలు వస్తున్నప్పుడు, ఈవెన్ అల్లు అర్జున్ పుష్ప వస్తున్నప్పుడు మీకు తెలుసుగా బాలీవుడ్లోనే చాలా సినిమాల్ని పోస్ట్పోన్ చేసుకున్నారు. చావాలాంటి సినిమాని కూడా పోస్ట్పోన్ చేసుకున్నారు వాళ్ళు. ఎందుకంటే అంత పెద్ద స్టార్స్ వీళ్ళు, ఇలాంటి వాళ్ళు సినిమాలు రిలీజ్ చేస్తున్నప్పుడు దాని ఇంపాక్ట్ తమ మీద పడకుండా చూసుకుంటారు. కానీ పవన్ కళ్యాణ్ విషయంలో ఈసారి మాత్రం ఎక్కడో ఏదో జరుగుతుంది అనే అభిప్రాయమే ఆయన అభిమానుల్లో కావచ్చు, ఆయన సన్నిహితుల్లో కావచ్చు చాలా ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సంబంధించి హరిహర వీరమల్లు సినిమాని ఎప్పుడు రిలీజ్ చేస్తే అప్పుడు ఆ డేట్ ఇచ్చేసి మేము దూరంగా జరుగుతామని మొన్న మధ్య సూర్యదేవర నాగవంశి ప్రొడ్యూసర్, పవన్ కళ్యాణ్కి సన్నిహితుడు, పవన్ కళ్యాణ్కి అత్యంత ఆప్తమిత్రుడైన త్రివిక్రమ్ శ్రీనివాస్కి ఇంకా సన్నిహితుడైన, కాబట్టి ఖచ్చితంగా ఆయనకి డేట్ మేము ఇచ్చేయాల్సిందే, కింగ్డమ్ కావాలంటే తర్వాత వేసుకుంటామని చెప్పారు ఆయన. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే ప్రస్తుతానికి 22 అనుకుంటున్నారు, ఇంకా డేట్లు కన్ఫర్మ్ కాలేదు. కానీ జూలై 25 ఆ టైం కల్లా హరిహర వీరమల్లు రిలీజ్ అవుతుంది అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. కింగ్డమ్ కూడా ఆలోపునే ఐదర్ జూలై 4 లేదా 25 మధ్యలోనే రిలీజ్ చేసేయడానికి వాళ్ళు కూడా రెడీ అవుతున్నట్టుగా తెలుస్తుంది. మరొక కీలకమైన పరిణామం ఏంటంటే పవన్ కళ్యాణ్కి సంబంధించిన మరొక సినిమా OG ఏదైతే ఉందో అందరూ ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్నారు. ఆ సినిమాని సెప్టెంబర్ 25 రిలీజ్ చేయడానికి రెడీ అయ్యారు. బట్ అదే టైంలో ఏపీలోనే ఎమ్మెల్యేగా ఉన్నారు హిందూపూర్ ఎమ్మెల్యే, టాలీవుడ్కి సంబంధించిన టాప్ హీరోలో, సీనియర్ హీరోల్లో ఒకరు నందమూరి బాలకృష్ణ సినిమా akhanda 2, దానికి కూడా ఎక్స్పెక్టేషన్ చాలా ఎక్కువ ఉన్నాయి. దాన్ని కూడా సెప్టెంబర్ 25న రిలీజ్ చేస్తున్నట్టుగా ఇప్పటికే మొన్న బాలయ్య బర్త్డే సందర్భంగా ప్రకటించారు. సో ఇవన్నీ కూడా అంటే ఇటు హరిహర వీరమల్లు కానీ కింగ్డమ్ కానీ ఈ నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకే సన్నిహితులు అన్నమాట, ఒకే గ్రూప్కి చెందిన వాళ్ళు, చాలా సన్నిహితులు, ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా. పవన్ కళ్యాణ్ అంటే సూర్యదేవర నాగవంశి వీళ్ళందరికీ ఎంత ఇష్టం అందరికీ తెలిసింది. At the same time Balayya Babu అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఒకే కూటమిలో ఉన్నారు. సో వీళ్ళందరూ సన్నిహితులు, సన్నిహిత వర్గాల నుంచే పవన్ కళ్యాణ్కి ఇలాంటి సోలో రిలీజులు ఎందుకు దక్కడం లేదనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇందులో హీరోల పాత్ర తక్కువగానే ఉంటుంది. దీంట్లో ఎక్కువగా జరిగేది ఏంటంటే ఆ వెనకాల ఉన్నటువంటి ఆ శక్తి ఏంటన్నదే ఇప్పుడు చాలా పెద్ద చర్చ అయితే మొదలైంది.
సినీ ఇండస్ట్రీలో ఏదో జరుగుతుంది. పవన్ కళ్యాణ్ మొన్న మధ్య పవన్ కళ్యాణ్ మాట్లాడినప్పుడు, నా సినిమా మీదే మీరు ఎలా చేస్తున్నారా, మీకు రిటర్న్ గిఫ్ట్ నేను ఇస్తాను, సినిమా సోలో రిలీజ్ అనడం కంటే కూడా సింగిల్ స్క్రీన్లకు సంబంధించిన వివాదాన్ని తెరపైకి తెచ్చారు. సరిగ్గా నా సినిమా రిలీజ్ ఉన్నప్పుడే మీరు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ బాగుందని చెప్పి ఆయన సెటరికల్గా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడము, ఖచ్చితంగా దానికి సంబంధించిన యాక్షన్ ఉంటుంది అన్నట్టుగా ఒక వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. కానీ అప్పుడు ఆయన ఏదో ఆవేశంలో మాట్లాడారు, నిజానికి అలాంటి కుట్ర ఏమీ లేదు అన్నట్టుగా సినీ ఇండస్ట్రీలో నుంచి అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. బట్ కట్ చేస్తే ఎక్కడో ఏదో జరుగుతుంది, ఆయనకు సోలో రిలీజులు దక్కనివ్వడం లేదు ఈ రెండు సినిమాల విషయంలో, ఎవరు ప్లాన్ చేస్తున్నారా అనే అభిప్రాయం చాలా మంది నుంచి, ముఖ్యంగా పవన్ అభిమానుల నుంచి వ్యక్తమవుతుంది అనమాట. సింగిల్ స్క్రీన్లకు సంబంధించి ఆ సినిమాలు ఎక్కువగా రిలీజ్ కావట్లేదు, ఇది చాలా ఇబ్బంది అవుతుంది మాకు, షేర్ ఇవ్వకపోతే మేము సినిమాలు థియేటర్లు మూసేస్తాం అన్నట్టుగా ఒకనొక దశలో మాట్లాడిన ఈ సినిమా పెద్దలు కానీ, ఛాంబర్ పెద్దలు కానీ, లేకపోతే ఈ థియేటర్ ఓనర్లు కానీ ఎంత ఇష్యూ జరుగుతున్నప్పుడు దీని మీద ఎందుకు మాట్లాడలేదు? ఎస్పెషల్లీ సినిమా థియేటర్ ఓనర్లను పక్కన పెడదాం, ఛాంబర్ కానీ నిర్మాతలు కానీ ఎందుకు ఈ విషయం మీద మాట్లాడలేదు? ఎందుకు పవన్ కళ్యాణ్ సంబంధించిన రెండు పెద్ద సినిమాలకి సోలో రిలీజ్ ఎందుకు అవ్వట్లేదు? ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి సీజన్ ఉంది, అలాంటప్పుడు తప్పదు, ఎందుకంటే జనం ఎక్కువ సినిమాలు చూడడానికి ఇష్టపడతారు, ఎక్కువ సినిమాలు రిలీజ్ వచ్చినా పెద్ద ఇంపాక్ట్ పడదు. అయినప్పటికీ కూడా కొంత గ్యాప్ తీసుకుంటారు. ఇప్పుడు 11, 12, 13 జనవరిలో వరుసన పండుగ రోజులు వస్తే 10వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు, అంటే అటు ఇటు ఒక రోజు వదులుకుని టోటల్ 5 డేస్ని గ్యాప్లో రిలీజ్ చేసుకుంటూ ఉంటారు. అంత బిజీ షెడ్యూల్లోనే, అంత బిజీ పండగ మూమెంట్లోనే ఆ మాత్రం 1 డే గ్యాప్ అన్న తీసుకుంటారు సినిమా రిలీజ్లకు సంబంధించి. అలాంటిది అన్సీజన్ ఇది యాక్చువల్గా స్కూల్లోనే తెరిచేశారు, వర్షాలు పడుతున్నాయి, సినిమాలకు సంబంధించిన పెద్ద పికప్ ఉండదు. అలాంటి టైంలో రిలీజ్ అవుతున్న సినిమాలకి సోలో రిలీజ్ దక్కకుండా చేయడం వల్ల ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ కలెక్షన్స్ మీద పడుతుందనే అభిప్రాయం సినీ అనలిస్ట్ నుంచి ఎక్కువ వ్యక్తమవుతుంది. మరి అంత పెద్ద శక్తి ఎవరు ఎలా పవన్ కళ్యాణ్కి సోలో రిలీజ్ దక్కకుండా చేస్తున్నది ఎవరు అనే దాని మీద ఇప్పుడు ఆ చర్చ అయితే మొదలైంది. ఇదంతా ఒక కాన్స్పిరసీ థియరీయా లేకపోతే నిజంగానే అలాంటి శక్తి ఏదైనా జరుగుతుందనే తర్వాత విషయం. కానీ పవన్ అభిమానుల్లో అయితే మాత్రం ఖచ్చితంగా ఒక చర్చ అయితే మొదలైంది. పవన్ కూడా ఈ పరిణామాలన్నీ గమనిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఊరికనే ప్రతి విషయాన్ని ఎంతో ఆచితూచిగానే మాట్లాడే Pawan kalyan ఎలాంటి ఆధారము లేకపోతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఆయన ఎలా మాట్లాడరు. గతంలో తన సినిమాకి సంబంధించిన ఇష్యూ మీద అంత సీరియస్ అవ్వరు. ఆయనకు అంటే ఈ నిర్మాతలు లేకపోతే ఈ ఎగ్జిబిటర్స్ ఎవరైనా కావచ్చు, వాళ్ళకి సంబంధించిన వాట్సాప్ గ్రూపుల్లో తిరిగిన మెసేజ్లు ఏవి ఉన్నాయో వాటి సమాచారం మొత్తం కూడా పవన్ దగ్గర ఉంది. పైగా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆయనకి రిపోర్ట్స్ కూడా ఉంటాయి కదా. సో ఏదో జరుగుతుంది పవన్ కళ్యాణ్ సినిమాలకు సంబంధించి, ఆయనకు సోలో రిలీజులు దక్కనివ్వకుండా చేస్తున్నారనే ఒక అభిప్రాయం ఆయన అభిమానులు చాలా ఎక్కువగా ఉంది. మరి దీనిలో లోగుట్టు ఏంటన్నది పెరుమాళ్ళకి అరక. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.